వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఇంటర్ వన్ గే మ్యాథ్స్ గురించి డిస్కస్ చేస్తున్నాం కదండీ రోమన్ నెంబర్ ఎక్ససైజ్ త్రీ బి పేజ్ నెంబర్ సెవెంటీ త్రీలో రోమన్ నెంబర్ వన్లో థర్డ్ ప్రాబ్లమ్ ఫైన్ ఏ స్క్వేర్ వేర్ ఏ ఈజ్ ఈక్వల్ ఫోర్ టూ మైనస్ వన్ వన్ ఇక్కడ మనకి ఏమి ఇచ్చారు ఏ ఇచ్చారు ఏ స్క్వేర్గా అనుకోమంటున్నారు సొల్యూషన్ గివెన్ ఏ ఈజ్ ఈక్వల్ ఫోర్ టూ మైనస్ వన్ వన్ ఇక్కడ ఏ స్క్వేర్ అంటే ఏ ఇంటూ ఏ అనేది కదా ఇప్పుడు మల్టిప్లికేషన్ ఏ ఇంటూ ఏ ఫోర్ టూ మైనస్ వన్ వన్ ఇది ఏ స్క్వేర్ ఇంటూ ఫోర్ టూ మైనస్ వన్ వన్ ఇప్పుడు మల్టిప్లికేషన్ ఏ విధంగా చేస్తాం ఫస్ట్ రో ఫస్ట్ కాలం సెకండ్ కాలం నెక్స్ట్ సెకండ్ రో ఫస్ట్ కాలం సెకండ్ కాలం దేర్ ఫోర్ ఫోర్ ఇంటూ ఫోర్ ప్లస్ టూ ఇంటూ మైనస్ వన్ అదే విధంగా ఫోర్ ఇంటూ టూ ప్లస్ టూ ఇంటూ వన్ నెక్స్ట్ మైనస్ వన్ ఫస్ట్ రో అయిపోయింది నెక్స్ట్ సెకండ్ రో మైనస్ వన్ ఇంటూ ఫోర్ ప్లస్ వన్ ఇంటూ మైనస్ వన్ నెక్స్ట్ అదేవిధంగా మైనస్ వన్ ఇంటూ టూ ప్లస్ వన్ ఇంటూ వన్ ఈజ్ ఈక్వల్ ఫోర్ ఫోర్జా సిక్స్టీన్ మైనస్ టూ ఎయిట్ ప్లస్ టూ మైనస్ ఫోర్ మైనస్ వన్ మైనస్ టూ ప్లస్ వన్ ఈజ్ ఈక్వల్ ఇక్కడ ఏమవుతుంది సిక్స్టీన్లో నుంచి టూ తీసేస్తే ఫోర్టీన్ నెక్స్ట్ ఎయిట్ ప్లస్ టూ టెన్ మైనస్ ఫోర్ మైనస్ వన్ అంటే మైనస్ ఫైవ్ మైనస్ వన్ డే ఫోర్ ఏ స్క్వేర్ ఈజ్ ఈక్వల్ ఫోర్టీన్ టెన్ మైనస్ ఫైవ్ మైనస్ ఫైవ్ ఏమి ఇచ్చారు ఏ ఇచ్చారు ఏ స్క్వేర్ అంటే ఏ ఇంటూ ఏనే కదా అందుకే ఏ ఇంటూ ఫస్ట్ రో ఫస్ట్ కాలం సెకండ్ కాలం నెక్స్ట్ సెకండ్ రో ఫస్ట్ కాలం సెకండ్ కాలం Next next problem, fourth week. if a is equal to i, 0, 0, i, find a square solution given a is equal to i, 0, 0, i. Next, a square into a into a, if a square is equal to i into 0, 0 into i. దె ఇంటూ ఐ ఇంటూ జీరో జీరో ఇంటూ ఐ సేమ్ ఫస్ట్ రో ఫస్ట్ కాలం సెకండ్ కాలం సెకండ్ రో ఫస్ట్ కాలం సెకండ్ కాలం ఐ ఇంటూ ఐ ప్లస్ జీరో ఇంటూ జీరో నెక్స్ట్ ఐ ఫస్ట్ రో ఫస్ట్ కాలం అయిపోయింది కానీ నెక్స్ట్ ఫస్ట్ రో సెకండ్ కాలం ఐ ఇంటూ జీరో ప్లస్ జీరో ఇంటూ ఐ నెక్స్ట్ జీరో ఇంటూ ఫస్ట్ సెకండ్ రో ఫస్ట్ కాలం జీరో ఇంటూ ఐ ప్లస్ ఐ ఇంటూ జీరో నెక్స్ట్ అదేవిధంగా జీరో ఇంటూ జీరో ప్లస్ ఐ ఇంటూ ఐ ఈజ్ ఈక్వల్ ఐ ఇంటూ ఐ ఏమవుతుంది ఐ స్క్వేర్ ప్లస్ జీరో అంటే జీరో నెక్స్ట్ ఇది కూడా జీరోనే అవుతుంది కదా జీరో ఇంటూ ఐ జీరో జీరో ఇంటూ ఐ జీరో నెక్స్ట్ అదే విధంగా జీరో ఇంటూ ఐ జీరో జీరో ఇంటూ ఐ జీరో ఇక్కడ జీరో అవుతుంది ఇదేంటి ఐ ఇంటూ ఐ స్క్వేర్ ఏమవుతుంది ఐ స్క్వేర్ ఐ ఇంటూ ఐ ఏమవుతుంది ఐ స్క్వేర్ డేర్ ఫోర్ మనకిక్కడ మైనస్ వన్ జీరో జీరో మైనస్ వన్ హియర్ ఐ ఈజ్ ఈక్వల్ మైనస్ వన్ మనం చిన్నప్పటి నుంచి నేర్చుకునేది ఇదే కదండి ఐ స్క్వేర్ ఈజ్ ఈక్వల్ ఎంత మైనస్ వన్ మళ్ళీ ఒకసారి ప్రాబ్లమ్ ఏ ఈజ్ ఈక్వల్ టు ఐ జీరో జీరో ఐ ఫైండ్ ఏ స్క్వేర్ ఏ స్క్వేర్ అంటే ఐ ఇంటూ ఐ ఇంటూ ఫస్ట్ రో ఫస్ట్ కాలం ఇది సెకండ్ రో ఫస్ట్ రో సెకండ్ కాలం నెక్స్ట్ సెకండ్ రో ఫస్ట్ కాలం సెకండ్ కాలం సెకండ్ రో ఫస్ట్ కాలం ఐ ఇంటూ ఐ ఏమవుతుంది ఐ స్క్వేర్ జీరో జీరో ఐ స్క్వేర్ అంటే ఏంటి మైనస్ వన్ మైనస్ వన్ జీరో జీరో మైనస్ వన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్